జగిత్యాల జిల్లా కొండగట్టు వద్ద తెల్లవారుజామున పెళ్లి బృందం కారును డీసీఎం వ్యాన్ ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో ఓ మూడేళ్ల చిన్నారి మృతి చెందగా పెళ్లి కుమారుడితో పాటు ఆరుగురికి తీవ్ర గాయాలయ్యాయి. క్షతగాత్రులను జగిత్యాల ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. అయితే కరీంనగర్ జిల్లా హుజరాబాదులో వధువు ఇంటి దగ్గర ఈ రోజు వివాహం జరగాల్సి ఉంది. నిన్న రాత్రి మహారాష్ట్ర నాందేడ్ నుంచి వరుడి తరపున బృందం వివాహ వేడుకకు బయలుదేరింది. కొండగట్టు వద్ద టీ తాగి బయలుదేరిన కొద్దిసేపటికి డీసీఎం వ్యాన్ వేగంగా వచ్చి ఢీకొట్టిందని బాధితులు తెలిపారు. ఈ ప్రమాదంతో ఈ రోజు జరగాల్సిన పెళ్లి నిలిచిపోయింది. ఎంతో ఉత్సాహంగా వివాహ వేడుకకు హాజరవుతున్న వరుడి బృందం రోడ్డు ప్రమాదానికి గురవ్వడంతో ఇరు కుటుంబాలు తీవ్ర విషాదంలో మునిగిపోయాయి.